మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్నపై అత్యాచార ఆరోపణ కేసులో బెంగళూరులోని ప్రత్యేక కోర్టు తీర్పు చెప్పింది. న్యాయస్థానం ఆయనను దోషిగా తేల్చింది. ఈ తీర్పు వినగానే ప్రజ్వల్ కోర్టులోనే తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. కోర్టు ఆయనను ఒక అత్యాచార కేసులో జీవిత ఖైదు మరియు పది లక్షల రూపాయల జరిమానా విధిస్తూ శిక్షను ఖరారు చేసింది. ఈ కేసు రెండు వేల ఇరవై ఒకటిలో Hassan జిల్లా గన్నికడ ఫామ్హౌస్లో పనిచేసిన నలభై ఎనిమిది ఏళ్ల మహిళను రెండుసార్లు అత్యాచారం చేశారన్న ఆరోపణలపై ఆధారపడి ఉంది. ఈ ఘటనను వీడియో తీసినట్లు కూడా విచారణలో తేలింది. ఈ వీడియోల ఆధారంగా పోలీసులు విచారణ ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని, అంటే ఎస్ఐటీని ఏర్పాటు చేసింది. వాళ్లు చాలామంది బాధితులను సంప్రదించి వారి వాంగ్మూలాలు రికార్డు చేశారు. అలాగే ఫోరెన్సిక్ పరీక్షలు కూడా చేశారు. వీడియోల వాయిస్, ముఖం, శరీర నిర్మాణం, డిఎన్ఏ వంటి సాక్ష్యాలతో నేరం బలంగా రుజువైంది. కానీ విచారణ మొదలైన తర్వాత Prajwal Revanna దేశం నుంచి పారిపోయి జర్మనీకి వెళ్ళిపోయాడు. దీనివల్ల ప్రజల్లో కోపం మరింత పెరిగింది. పోలీసులు ఇంటర్పోల్ ద్వారా బ్లూ కార్నర్ నోటీసు ఇచ్చారు. చివరికి రెండువేల ఇరవై నాలుగు మే చివరలో ఆయన తిరిగి భారత్కు వచ్చాడు. అప్పుడే పోలీసులు విమానాశ్రయంలోనే అరెస్టు చేశారు. తనపై వచ్చిన ఆరోపణలు నిజం కాదని, నేను ఏ తప్పు చేయలేదు, రాజకీయాల్లో వేగంగా ఎదగడమే నా ఏకైక తప్పు అని కోర్టులో చెప్పినట్లు సమాచారం. అతను కోర్టులో కన్నీళ్లు పెట్టుకున్నారని, తనపై ఫిర్యాదు చేసిన మహిళలు స్వచ్ఛందంగా ముందుకు రాలేదని, కేసు వచ్చే ఆరు రోజుల ముందు ఎన్నికల నాటికోసం కావాలని ముందుకు తెచ్చారని చెప్పారు. ప్రముఖ నాయకుడు, మాజీ ప్రధాని దేవెగౌడగారు ఆయన తాతయ్య. ఈ తీర్పుతో ఆయన రాజకీయ జీవితానికి తీవ్రమైన దెబ్బ తగిలింది. రెండువేల ఇరవై నాలుగులో Hassan ఎంపీ సీటు కోల్పోయిన తర్వాత ఈ తీర్పు ఆయన భవిష్యత్తుపై మబ్బుల్లా కమ్ముకుంది. ఇక ముందు ఆయనపై ఉన్న మిగిలిన మూడు కేసుల తీర్పులు ఎలా ఉండబోతున్నాయో చూడాలి. కాని ఈ తీర్పు దేశ రాజకీయాల్లో మరియు న్యాయ వ్యవస్థలో చర్చనీయాంశంగా మారింది. పెద్ద కుటుంబంలో పుట్టినవాడు అయినా, రాజకీయం చేసినవాడు అయినా తప్పు చేస్తే శిక్ష తప్పదు అనే విషయం ఈ కేసు ద్వారా మరోసారి స్పష్టమైంది.